వెరైటీగా ఉండేటువంటి సెంటెన్స్ ప్యాటర్న్ మనం నేర్చుకుందాం. సెంటెన్స్ స్ట్రక్చర్ ఏ విధంగా ఉంటుంది, దాని మీనింగ్ ఏ విధంగా మారిపోద్ది. ఇప్పుడు చూడండి, రెండు వాక్యాలు రాస్తాను నేను. I saw them go out. I saw them go out. I saw them going out. I saw them going out. దీనికి దీనికి సెంటెన్స్ మొత్తం మీద ఐఎన్జి ఒకటే తేడా. ఈ రెండిట్లో కూడా మీకు ఐఎన్జి ఒకటే మీకు తేడా కనబడుతూ ఉంటుంది. మీనింగ్ మాత్రం చాలా తేడా ఉంటుంది. మీనింగ్ అర్థం మాత్రం మొత్తం మారిపోద్ది. ఇక్కడ చూడండి, I saw them go out. వాళ్ళు బయటికి వెళ్ళిపోవడం చూశాను, బయటికి వెళ్ళిపోవడం చూశాను. I saw them going out. వాళ్ళు బయటికి వెళుతుండగా చూశాను. రెండిటికి చాలా మీనింగ్ ఉంది. I saw them go out అంటే ఇక్కడ మీరు కంప్లీట్ యాక్షన్ చూసేశారు. వాళ్ళు సూట్ కేసులు చదువుకోవడం, బ్యాగ్లో ఈ బట్టలన్నీ కూడా చదువుకోవడం, బయటికి వెళ్ళిపోవడం. హియర్ మీరు ఏం చేశారంటే కంప్లీట్ యాక్షన్ చూశారు. మీరు ఇక్కడ వాళ్ళు మొత్తం బయటికి వెళ్ళిపోవడం చూశారు, బయటికి వెళ్ళిపోయి ఆటోలో వెళ్ళిపోవడం చూశారు. ఇదేంటంటే I saw them going out. నేను ఏదో పని చేసుకుంటూ ఏదో పని చేసుకుంటూ పక్కకు చూశాను, వాళ్ళు బయటికి వెళ్ళిపోతున్నారు, వాళ్ళు బయటికి వెళుతూ ఉన్నారు సూట్ కేసులు పట్టుకొని. అది తేడా. So I saw them go out, మొత్తం మీరు కంప్లీట్ యాక్షన్ చూశారు, వాళ్ళు వెళ్ళిపోవడం. I saw them going out, వాళ్ళు బయటికి వెళుతుండగా చూశాను. బయటికి వెళుతుండగా అంటే only at the time of speaking అనమాట, అప్పుడు మాత్రమే జరుగుతుంది. ఇదేంటి I saw them go out అంటే మీరు కంప్లీట్ యాక్షన్ చూసేశారు. వాడు మొత్తం బయటికి వెళ్ళి ఆటో మాట్లాడుకొని వెళ్ళిపోయేదాకా మీరు అక్కడ అబ్జర్వ్ చేశారు అనేటువంటి మీనింగ్లో మనం దీన్ని వాడతాం. ఇక్కడ చూడండి, దీని ముందు టూలు ఏమి రాలా. I saw them to go out, I saw them to going out, ఇట్లా ఏం చెప్పకూడదు మీరు. ఇట్లాంటి ఇట్లాంటి మనం రెండు మూడు వాక్యాలు మనం ఇంకా మనం రాసి చూసుకుందాం. రెండు మూడు వాక్యాలు మనం ఇంకా రాసి మనం చూద్దాం, మీనింగ్స్ ఎలా వస్తాయి అనేది మనం చూద్దాం. చూడండి, I saw Raju get into the car, get into his car and drive away, drive away. ఒకసారి సెంటెన్స్ గమనించండి. I saw రాజు, నేను రాజుని చూసా. గెట్, ఇది గుర్తుపెట్టుకోండి, ఇది మీరు ఇక్కడ ప్రజెంట్ టెన్సే వాడారు ఇక్కడ. I saw Raju get into his car and drive away, ఇది కూడా ప్రజెంట్ టెన్సే, ఇది కూడా ప్రజెంట్ టెన్సే. ఇప్పుడు చూడండి, మనం ఐఎన్జి లేకుండా వాడాం. I saw Raju get into his car and drive away. Raju కారులో ఎక్కి నడుపుకుంటే వెళ్ళిపోయాడు, నడుపుకుంటూ వెళ్ళిపోయాడు. నేను కంప్లీట్ యాక్షన్ చూసా, కంప్లీట్ యాక్షన్, వాడు రావటం, ఇంట్లోంచి కారులోకి ఎక్కడం, కారు నడుపుకొని వెళ్ళిపోవడం, కంప్లీట్ యాక్షన్ నేను చూశాను చూశాను. ఈ విధంగా మీరు చెప్తారనమాట. Right. I saw Rani Waiting, I saw Rani waiting for the bus. Waiting for the bus. Rani ఆ బస్ కోసం ఎదురు చూస్తూ ఉంది. నేను అప్పుడు ఆవిడని చూసా. I saw Rani waiting for the bus. ఆవిడ బస్ కోసం ఎదురు చూస్తూ ఉంది, అది నేను ఇక్కడ చూశాను. అది కాబట్టి మీరు కనుక ప్రజెంట్ టెన్స్ వెర్బులు పెట్టారనుకోండి, మీరు కంప్లీట్ యాక్షన్ చూశారు. I saw Rani waiting for the bus. ఆవిడ అక్కడ బస్ కోసం వెయిట్ చేస్తూ ఉంది, వెయిట్ చేస్తూ ఉంది, అది నేను చూశాను. కాబట్టి రెండిటికి మనకి తేడాలు ఉన్నాయి. చూడండి, we saw them, we saw them go out. We saw them go out. వాళ్ళు బయటికి వెళ్ళిపోవడం చూసాము అంటే కంప్లీట్ యాక్షన్ చూశారు. సూట్ కేసులు సర్దుకుని బయటికి వెళ్ళిపోయారు. We saw them go out. We saw them go out. Right. I saw him fall off, fall off the wall. Fall off present tense. I saw him fall off the wall. గోడ మించి పడిపోవడం చూశాను. మొత్తం కంప్లీట్ యాక్షన్. వాడు పైనుంచి అలా పడిపోతూ స్లో మోషన్లో మొత్తం పడిపోయాడు కింద. యాక్షన్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. I saw him fall off the wall. I saw him fall off the wall. అది ఇక్కడ కనుక మీరు ఐఎన్జీ పెట్టారనుకోండి, I saw him falling off the wall అంటే వాడు గోడ మించి పడిపోవడం మాత్రమే చూశాను. వాడు గోడ మించి పడిపోతున్నాడు, అది నేను చూశాను. ఆ మీనింగ్ వస్తుందన్నమాట ఇక్కడ. ఆ మీనింగ్ మనకి వస్తుంది. Right. Did you see the accident? Did you see the accident happen? Did you see the accident happen? Accident జరగడం నువ్వు చూసావా? యాక్సిడెంట్ జరగడం నువ్వు చూసావా అంటే మొత్తం ఆ యాక్సిడెంట్ అసలు ఎట్లా జరిగింది ఏంటి మొత్తం చూసావా అని చెప్పి అడుగుతున్నావు. Did you see the accident happen? Accident జరగడం నువ్వు చూసావా? చూడండి ఇక్కడ ప్రజెంట్ టెన్సే, అంటే కంప్లీట్గా మొత్తం చూసావా అని చెప్పి వాడు అడుగుతున్నాడు అనమాట. మొత్తం అడుగుతున్నాడు. Right. I saw him walking. I saw him walking along the road. Along the చూడండి, I saw him walking, నడుస్తూ ఉన్న రోడ్డు మీద నేను ఆయన చూశాను. అతను నడుస్తూ ఉన్నాడు. I saw him walking along the road. Road మీద నడుస్తూ ఉండంగా నేను చూశాను. రోడ్డు మీద నడుస్తూ ఉండంగా చూశాను.
నేను ఏదో పని మీద బయటికి వెళ్ళాను, ఆయన అట్లా రోడ్డు మీద నడుచుకుంటే వెళ్తున్నాడు, అది నేను చూశాను. కాబట్టి మీరు ఇక్కడ ఐఎన్జి పెట్టాలి, పని జరుగుతూ ఉంది. ఐఎన్జి పెట్టలేదనుకోండి యాక్షన్ మొత్తం కూడా అయిపోతుంది. రైట్, ఇక్కడ మీరు అన్ని చూసారా, అన్ని సాలాయి వస్తున్నాయి. I saw, I hear ఇట్లాంటి వర్డ్స్ వస్తాయి, అంతకు మించి రావు. I saw him steal the money, I saw him steal the money, I saw him steal the money. మళ్ళీ ఇక్కడ ప్రజెంట్ టెన్సే. I saw him steal the money, ఆడు డబ్బులు దొంగతనం చేయటం నేను చూశాను. మొత్తం ఇంట్లోకి రావటం, జేబులో చేతులు పెట్టడం, పర్సు లాగటం అన్నీ కూడా నేను చూశాను. I saw him steal the money, I saw him steal the money. డబ్బులు మొత్తం దొంగతనం చేయటం నేను చూశాను చూశాను. ఆ విధంగా చెప్తాం అనమాట. Right, we saw them, we saw them eating in a restaurant, eating in a restaurant, restaurant. వాళ్ళు రెస్టారెంట్లో తింటూ ఉండగా నేను చూశాను. ఐఎన్జి వచ్చింది ఇక్కడ. We saw them eating in a restaurant. వాళ్ళు రెస్టారెంట్లో తింటూ ఉండగా నేను చూశాను చూశాను. ఈ విధంగా hear, can you hear a baby, can you hear a baby crying, can you hear a baby crying. చిన్నపిల్ల ఏడుస్తూ ఉంది, మీరేమన్నా విన్ వినగలుగుతున్నారా? Can you hear a baby crying. చిన్నపిల్ల ఎవరో ఏడుస్తూ ఉన్నారు, అది మీకు వినబడుతుందా? చిన్నపిల్ల ఏడుస్తుంది, మీకు అది వినబడుతుందా? వినబడుతుందా? ఈ విధంగా మనం చెప్తామండి. రైట్, లాస్ట్కి I didn't, I didn't hear you, I didn't hear you come in, I didn't hear you come in. Come present tense. నువ్వు లోపలికి రావటం నేను వినలేదు. I didn't hear you come in. నువ్వు లోపలికి రావటం నేను వినలేదు అంటే వాడు లోపలికి వచ్చేసాడు, వాడు లోపలికి వచ్చేసాడు, పని అయిపోయింది. I didn't hear you come in. So ఈ విధంగా మనం ఐఎన్జీ లేకపోతే ఒక మీనింగ్ చెప్పాలి, ఐఎన్జీ ఉంటే ఒక మీనింగ్లో మనం చెప్తాం. ఐఎన్జీ లేకపోతే పని మొత్తం కంప్లీట్ అయిపోయినట్టు. ఎక్కువగా మనం సా తోటి హియర్ తోటి వాడతాం. సా, here, find ఇలాంటి వర్డ్స్తో మనం ఇక్కడ దీన్ని వాడుతూ ఉంటాం. రైట్, అదే ఐఎన్జీ అనుకోండి, ఆ పని అప్పుడు జరుగుతుండగా చూశాను అనే మీనింగ్లో మనం దీన్ని వాడతాం. సో ఈ విధంగా మనం వాడతాం. సో డియర్ స్టూడెంట్స్, మనం ఈవినింగ్ బ్యాచెస్ స్టార్ట్ చేయబోతున్నాం. Spoken English classes seven to eight, sorry eight to nine evening batch. Employees కానీ హౌస్ వైఫ్స్ కానీ ఎవరన్నా సరే ఇంగ్లీష్ నేర్చుకోవడానికి నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. నా ఫోన్ నెంబర్ నా తమ్మునైల్లో ఇచ్చాను నేను. మనది సిక్స్టీ క్లాసెస్ అండి, సిక్స్టీ క్లాసెస్ మనం కండక్ట్ చేస్తున్నాం. Evening eight to nine, just you can contact me with that number. Okay dear students, good day to you all.